ఇవాళ వీడియో అండి, నేను అనుకోకుండా మా ప్రతిమ మల్టీప్లెక్స్లో VR గేమింగ్కి వెళ్ళాను. అక్కడే ఫిష్ స్పా కూడా చూశాను. చూసి మరీ ఫిష్ టబ్లో కూడా కాలు పెట్టాను. నేను ఒక గేమ్ కూడా ఆడాను. దాని అనుభవం కూడా చెప్తాను. చాలా బాగా అనిపించింది. మీరు కూడా ఒకసారి వెళ్ళి ట్రై చేయండి. ఇది ఎక్కడో కాదండి, మా కరీంనగర్లో ప్రతిమ మల్టీప్లెక్స్.
అందరు ఎలా ఉన్నారు? చాలా బాగున్నాను. మీరు కూడా బాగుంటుంది. ముందుకు రా. సో ఇవాళ నేను మా ప్రతిమ మల్టీప్లెక్స్లో వచ్చాను. ఇక్కడ స్పా, ఫిష్ స్పా అని చెప్పి మా బాబు తీసుకొచ్చాడు. ప్లస్ ఇందులో గేమ్స్ కూడా ఉన్నాయి. సో ఆ గేమ్, మీ పేరు సార్?
నా పేరు కార్తీక్ అండి.
కార్తీక్. సో ఇది స్పా ఓపెన్ ఎన్ని ఇయర్స్ అవుతుంది?
ఆల్మోస్ట్ 1 ఇయర్ అవుతుందండి.
1 ఇయర్ అవుతుందా? సో ఫిష్ స్పాతోని అంటే
మనకు ఫిష్ స్పాతోటి బెనిఫిట్స్ ఏంటంటే అది మన అది లెగ్స్కున్న డెడ్ స్కిన్ అనేది మొత్తం క్లియర్ చేస్తుంది.
ప్లస్ పాయింట్ ఏంటండి? ముందుకు రా.
నేచురల్ డస్ట్ కూడా క్లియర్ చేస్తుంది. బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ అవుతూ ఉంటుంది అన్నట్టు.
ఓకే.
ఏంటంటే మన వెయిన్స్ కానీ అంటే నర్వ్స్ ఉంటాయి కదా, ఆ ఫీట్లో ఉంటాయి, దానిపైన మసాజ్ చేస్తూ ఉంటాం. దానివల్ల మనకు స్ట్రెస్ లెవెల్స్ అనేవి కొంచెం తక్కువ అవుతాయి.
ఓకే. అదేం ఫిష్?
దీన్ని గరారుఫా ఫిష్ అంటారు. దీనికి డాక్టర్ ఫిష్ అని నేమ్ కూడా వచ్చింది.
డాక్టర్ ఫిష్ అంటే మనకు ట్రీట్మెంట్ ఇస్తుంది కాబట్టి డాక్టర్ ఫిష్. ఓకే. ఇక్కడ గేమ్స్ ఏంటి స్పెషల్?
గేమ్స్ అంటే వర్చువల్ రియాలిటీ గేమింగ్ అని చెప్పి పెట్టినాం అన్నట్టు.
ఓకే.
అదేంటంటే మనకు ప్రతి వ్యూ అనేది వర్చువల్గా ఉంటుంది అన్నట్టు.
ఓకే.
మనం వర్చువల్ వల్ల ఏ గేమ్ అంటే ఆ గేమ్ ఆడవచ్చు.
అంటే 3D movie లాగా అనమాట.
3D కన్నా అడ్వాన్స్ అండి.
3D కంటే అడ్వాన్స్. ఓకే. సో అంటే మీరు కాస్ట్ ఎట్లా చేస్తారు? అంటే ఫిష్ స్పాకి ఎంత కాస్ట్?
స్పార్క్ వచ్చేసి మేము ఆల్రెడీ ఇక్కడ మెన్షన్ చేసినాం. 5 మినిట్స్కి వచ్చేసి 70 రూపీస్, యా 10 మినిట్స్కి వచ్చేసి 120 రూపీస్, 15 మినిట్స్కి వచ్చేసి 150.
ఓ, ఇక్కడ ఉందా? నేను చూడలేదు. ఓకే. 120.
బట్ కపుల్స్ ఉంటారు కదా, 2 పర్సన్స్ కూర్చుంటే 10 మినిట్స్కి 200 పెడుతుంది. ఇది ఆఫర్ ఉన్నట్టు మనం ఇచ్చేది.
ఓకే. ఓకే. గేమ్స్కి
నెక్స్ట్ గేమ్స్కి వచ్చేసి ఏంటంటే మనకు 10 మినిట్స్కి 150, ఒకవేళ హాఫ్ అన్ అవర్ తీసుకుంటే 300 రూపీస్.
ఓకే. 5 minutes.
అది One person అని కాదు, చేంజ్ చేసుకోవచ్చు, షేర్ చేసుకోవచ్చు.
ఓకే. అంటే మార్నింగ్ ఎప్పటి నుండి open?
Morning 11 to night 11
Morning 11 to night 11 అంటే కంటిన్యూ.
అట్లా.
సో ఎంతమంది ఉంటారు మీ స్పాలో?
నేను మా పార్ట్నర్
అంటే మీది ఓనా? అంటే ఇప్పుడు ప్రతిమ మల్టీప్లెక్స్లో కదా, అంటే మీది అంటే వాళ్ళేమన్నా?
అంటే ఈ ప్లేస్ మేము డీల్ తీసుకుని మేము సపరేట్గా వచ్చాం.
ఓకే. అంటే దీనికి ఏమన్నా మళ్ళీ 1 ఇయర్ 1 ఇయర్ అట్లా ఉంటుందా? అవునా? ఓకే అండి, thanks అండి.
Thank you.
Thank you.
మీరు కూడా కంపల్సరీ మా స్పాకి విజిట్ చేయండి.
Okay, thank you.
So welcome back to all అండి. ఇవాళ అనుకోకుండా ప్రతిమ మల్టీప్లెక్స్కి తీసుకెళ్ళాడు మా బాబు. నేను ఫస్ట్ టైం అండి గేమింగ్ ఆడడము. అసలు ప్రతిమ మల్టీప్లెక్స్ అంటే ఏంటో చెప్తాను మీకు. అంటే అందరూ తెలిసిన వాళ్ళు ఉండరు కదా, తెలియని వాళ్ళ కోసం అనమాట. మన హైదరాబాద్లో ప్రసాద్ ఐమాక్స్ ఎలానో ఇక్కడ మా కరీంనగర్లో ప్రతిమ మల్టీప్లెక్స్ ఎలా అనమాట. మల్టిపుల్ థియేటర్స్తోని రెస్టారెంట్, గేమ్స్, షాపింగ్ చాలా బాగుంటుందండి.
మన ప్రసాద్ ఐమాక్స్ ఎట్లా ఫేమస్ హైదరాబాద్లో, ఇక్కడ మా కరీంనగర్లో ప్రతిమ మల్టీప్లెక్స్ అనేది అంత ఫేమస్ అనమాట. ఇక్కడ VR gamings అనేది ఒకటి మా పెద్దబాబు రెగ్యులర్గా వెళ్తుంటాడంట. సో బట్ ఇవాళ ఏంటంటే మమ్మీ వెళ్దాం మమ్మీ వెళ్దాం అని చెప్పేసి ఇప్పుడు మీకు గేమ్ చూపిస్తున్నా చూసిండ్రా, ఒక చిన్న పాప ఆడుతుందనమాట. సో ఇదే గేమ్ నాకు పెట్టాడు, నిజంగా నాకు స్వెట్టింగ్ వచ్చిందండి. ఇదిగోండి వాళ్ళ ఏమంటారు ఇక్కడ ఫిష్ స్పా అండి స్పెషల్ వచ్చేసి. నేను ఆ స్పాలో ఫస్ట్ చాలా భయం వేసింది నాకు, అందులో కాళ్ళు పెడుతుంటే ఒకలాంటి చక్కలు వేసింది అనమాట. చాలా బాగుందండి ఫిష్ స్పా. నేను ఇంతవరకు మన టీవీలో చూడడం తప్ప సెల్ఫ్ అనుభవం మాత్రం లేదండి. ఇవాళే చేయించుకున్నాను నేను కూడా. నిజంగా కాళ్ళు ఎంత మంచిగా అయినాయి అంటే అసలు మన మానిక్యూర్ పెడిక్యూర్ చేసినట్టు అయిపోయినాయండి కాళ్ళకి. సో చాలా బాగుందండి. అయితే ఆ పాప ఆడుతుంది అనమాట ఆ గేమ్. నిజంగా గేమ్ ఎలా ఉందంటే నిజంగా నాకు స్వెట్టింగ్ వచ్చిందండి ఆ గేమ్ ఆడిన. ఫస్ట్ నేను వీడియో తీద్దాం అనుకోలేదన్నమాట. తర్వాత తర్వాత అక్కడ మా పెద్ద బాబు కూడా ఆడాడనమాట. సో వాడు ఆడేసరికి వాడిని వీడియో తీసుకుంటూ కూర్చున్నాను అనమాట. సో అది కూడా తీసి పెడదాంలే అంటే ఎవరన్నా తెలియని వాళ్ళు కూడా నాలాగా, నేను ఇదే ఫస్ట్ టైం వెళ్ళాను అనమాట, నాకు ఐడియా లేదనమాట ఇలా గేమ్స్ ఉంటాయని. స్నూకర్స్ గేమ్స్, చాలా వెరైటీ గేమ్స్ ఉన్నాయన్నమాట. షాపింగ్ కూడా చాలా ఉందండి, షాపింగ్ ఉంది, మూవీస్కి వెళ్ళొచ్చు, రెస్టారెంట్ ఉంది, దాదాపు ఇక A to Z అనమాట. ఒక ఫ్యామిలీ మనకు బయటకు వస్తే మంచిగా హ్యాపీగా స్పెండ్ చేయడానికి ఒక మంచి ప్లేస్ అనమాట ఈ ప్రతిమ మల్టీప్లెక్స్. ఇక్కడ ఆ పాప చూసారా, నేను మీకు సౌండ్ ఆన్ చేసి పెడతాను. నేను కూడా సేమ్, ఇంకా పాప అంత ధైర్యంగా ఆడింది కానీ నేనైతే అసలు ఎంత అరిచినా నాకే తెలియదు, మస్తు భయం వేసిందండి. మనం చిన్నప్పుడు ఏదన్నా 3D movie వస్తే కళ్ళద్దాలు పెట్టుకొని చూసిండ్రా అలా అనమాట. సో కళ్ళకి అద్దాలు పెట్టుకొని ఒక్కసారి ఆ పాపది వాయిస్ వినండి. నిజం చెప్పాలంటే నాకంటే పాప చాలా బాగా ఆడిందండి. నాకైతే అసలు ఎంత ఫియర్, చాలా ఫియర్, చాలా భయం వేసిందండి. నేను అసలు ఎప్పుడు దాన్ని ఏమంటారు రంగుల రాట్నం అంటారు కదా, చిన్నప్పుడు బాగా ఎక్కేది. ఒక్కసారి ఒక చిన్న ఇష్యూతోనే అది ఎక్కి మధ్యలో ఆగిపోయేసరికి ఆ భయం పుచ్చుకొని అప్పటి నుండి నాకు ఈ రంగుల రాట్నం అంటే తెలుసు కదా, జాయింట్ వీలు, అప్పటి నుంచి అది భయం అనమాట. అంతకుముందు అన్నీ ధైర్యంగా చేసేదాన్ని, బట్ ఒక్కసారి మనసులోకి భయం చొచ్చుకుంది అంటే భయం పోదండి. అందుకని ఎప్పుడు భయం మన దరిదాపుల్లో కూడా రానివ్వద్దండి. సో ఇప్పుడు పాపది ఒకసారి వాయిస్ వినండి.
అది చూడు, అది చూడు, అది చూడు, బాయ్ చెప్తుంది.
అయిపోయిందా? అయిపోయిందా సార్? కిందకి.
ఇంక ఈ పాప చాలా గ్రేట్ అండి. అంత చిన్న పిల్లైనా కానీ మొత్తం గేమ్ అయినాక, గేమ్ అయిన తర్వాత భయపడడం కొంచెం ఎక్కువ చేసింది. కానీ అయితే స్టార్టింగ్ నుంచి భయపడుకుంటూనే ఆడానండి. అసలు లాస్ట్ వరకు కూడా నాకు ఎంత చక్కెర వచ్చినట్టు అయింది. అసలు మొత్తం గేమ్లో నీలం అయిపోయినట్టు అనిపించింది. ఇప్పుడు మా బాబు ఆడుతున్నాడు అనమాట. అసలు ముందటి గేమ్స్ ఎలా ఉండే అండి, మంచి అవుట్డోర్ గేమ్స్, ఏమంటారు, కబడ్డీ, ఖోఖో, గిల్లిదండ, రెస్సు. మీకు రెస్ ఐడియా ఉందా అండి? మేమైతే మస్తు రెస్ ఆడేది, నాలుగు స్తంభాల ఆట, ఇలాంటి ఆటలు ఉండేవి. ఇప్పుడు పిల్లలు చూసిండ్రా, ఇదిగోండి ఇలాంటి గేమ్స్, మళ్ళీ ఖర్చుతో కూడుకున్న గేమ్స్ అన్నమాట. గంటకింత, అరగంటకింత అని. సో ఏమంటారు, మన ఒక్కొక్క సెంచరీ గడుస్తున్న కొద్దీ మన కాలం మొత్తం మారిపోతుందండి. చిన్నప్పుడున్న, ఇప్పుడు మనము చిన్న అంటే నా ఏజ్లో నేను చిన్నప్పుడు ఆడుకున్న ఆటలు ఇప్పుడు అసలు ఆడట్లేదండి. ఈ మొబైల్స్ వచ్చిన తర్వాత ఇంకా దారుణం అయిపోయింది. అసలు కాలు బయట పెడతలేరు పిల్లలు. ముందైతే మేము మంచిగా బయట ఏమంటారు, వాకిట్లో గంటలు గంటలు ఆడుకునేది అనమాట. ఇది కూడా మా పెద్ద బాబు గేమ్ అనమాట ఇది. వీడేంటో అన్ని దిక్కుమాలిన ఆటలు, అసలు నాకైతే ఘోరం అనిపించింది అది చూస్తుంటే. ఇదిగోండి ఒక రోబోలాగా ఆడుతున్నారు పిల్లలు. వీళ్ళకి అది ఏం సంభ్రమం అండి అది ఆ గేమ్స్. మళ్ళీ ఇండోర్ గేమ్స్, క్యారమ్, చెస్ అది తక్కువ ఆడుతున్నారు. అవుట్డోర్ గేమ్స్ అయితే మొత్తానికే మర్చిపోయిండ్రు పిల్లలు. ఈవెన్ దో స్కూల్స్లో కూడా నాకు తెలిసి కండక్ట్ చేస్తున్నారో లేదో తెలియదండి. మా చిన్నప్పుడు 26 జనవరి రిపబ్లిక్ డే అట్లా అయినప్పుడు అయితే మాకు మస్తు ప్రైజులు వచ్చేవండి. కబడ్డీలో కానీ, ఖోఖోలో కానీ, అన్నిట్లో. మనదేంది స్పూను నిమ్మకాయ, అసలు ఇంత గోనె సంచిలో నిలబడి ఇట్లా దుంకేది, ఎన్ని ఆటలు ఆడేవాళ్ళమండి. అసలు ఆ ఆటలన్నీ పోయినాయండి. అసలు ఇప్పుడు చూసిండ్రా, ఇదిగోండి ఇట్లా గేమ్ హబ్ అని, అంటే మొత్తం గేమ్స్తోని కూడుకుందనమాట. సో పొద్దున 11 నుంచి ఈవినింగ్ 11 వరకు కంటిన్యూ అంటే చూడండి ఎంతమంది పిల్లలు వచ్చి ఆడతారో గెస్ చేసుకోండి ఇక. అసలు పిల్లలు ఎంత ఇష్టంగా ఆడుతున్నారంటే దీన్ని. అసలు నా కొడుకు చూసిండ్రా, నా కొడుకే అంత ఇష్టంగా ఆడుతున్నాడు. వాడిని చూస్తే నాకే పిచ్చి లేసింది కాసేపటి వరకు, వీడేంటి ఇట్లా తయారయ్యిండా అని చెప్పేసి. బయట గేమ్స్ అయితే ఆడరు కానీ ఇలా వీడియో గేమ్స్ మట్టుకు అంటే ఆడే మట్టుకు ఆడాలండి, మరీ ఎక్కువసేపు ఆడొద్దు, ఎందుకంటే మన కళ్ళకు కూడా హార్మ్ఫుల్ అనమాట. సో ఏదైనా మితిమీరకుండా చూసుకోవాలి ఏదైనా, మన తల్లిదండ్రులైనా పిల్లలైనా ఎవరైనా కానీ ఆడాలి. ఆడడం తప్పులేదు, అది కూడా ప్రతిదీ మనం టేస్ట్ చూడాలి, అంటే ఆ గేమ్ ఎలా ఉంటుంది, ఈ గేమ్ ఎలా ఉంటుందని. బట్ అందులో నీలమైపోకూడదు అనమాట. సో నేను ఇప్పటి పిల్లలకు చెప్పేది ఒకటే అనమాట, ఏంటంటే బయట అవుట్డోర్ గేమ్స్ కూడా మనము కండక్ట్ చేసుకొని ఆడుకోవాలండి. హెల్త్కి అదే ఇంపార్టెంట్ అండి. ఇదిగోండి ఇక్కడ స్నూకర్ గేమ్, స్నూకర్ జోన్ అని. అసలు నిజంగా ఇంకా నేను మొత్తం తిరగలేదు మల్టీప్లెక్స్. స్టార్టింగ్లో ఒక సినిమాకి వెళ్ళాను.
సో తర్వాత నేను కూడా ఇదిగోండి ఫిష్తో స్పా చేయించుకున్నాను కాళ్ళకి. అసలు ఎంత బాగా అనిపించిందండి నిజంగా. అసలు కాళ్ళు కాసేపటి వరకు నైట్ పడుకునే వరకు కూడా ఫ్రెష్గా అనిపించిందండి. మన మానిక్యూర్ పెడిక్యూర్ చేస్తే కదా ఎంత ఫ్రెష్గా ఉంటాయో కాళ్ళు, అలా ఉన్నాయన్నమాట.
యాక్చువల్లీ ఫిష్ స్పా ఎందుకంటే మన బ్రెయిన్కి సంబంధించిన నరాలు మొత్తం మన పాదాల్లో ఉంటాయంట. సో మన డెడ్ స్కిన్ అంతా తినేసి అది ఆక్యుపంక్చర్ చేస్తూ ఉంటే మన బ్రెయిన్ నర్వ్ సిస్టమ్ మంచిగా ఫంక్షన్ అవుతుందట అండి. మన మైండ్ రిలాక్సేషన్ అవుతుందట. సో అందుకని చాలామంది దీన్ని ప్రిఫర్ చేస్తారట. సో మీరు కూడా ఏమైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే మటుకు వెళ్ళండి. చాలా రిలీఫ్ అయితే అనిపించింది నాకు అది చేస్తూ ఉంటే కూడా. కొంచెం సేపు కొంచెం భయపడ్డాను, అది కొంచెం కాళ్ళు పై పై పైకి లేపిన తర్వాత మెల్లిగా అలవాటు అయిపోయిందండి. కానీ నిజంగా చాలా బాగుందండి ఈ స్పా. మీరు వెళ్ళి విజిట్ చేయండి ఒక్కసారి. సో ఇదండి ఇవాళ వీడియో. మా కరీంనగర్లోని ప్రతిమ మల్టీప్లెక్స్లో VR gaming అనమాట. దాంట్లో ఫిష్ స్పా కూడా ఉంది, చేసుకున్నాను నా లెగ్స్కి. సో నేను ఆడిన గేమ్ అనమాట. నిజంగా గేమ్ చాలా బాగుందండి. మన కళ్ళకి ఒక బైనాక్యులర్స్ లాగా ఉంటుంది, అది పెట్టుకున్న తర్వాత మనకి ఇలా రెండు చేతులు కనిపిస్తాయండి. సో మనం మరో ప్రపంచానికి వెళ్ళినట్టే ఉంటుందండి. నిజంగా చాలా బాగుంది. ఒక్కసారి రెండు సార్లు ఆడొచ్చు, బట్ దాన్ని అడిక్ట్ మాత్రం ఎవ్వరు అవ్వద్దండి కంప్యూటర్ గేమ్స్కి. నార్మల్ గేమ్స్ ఆడండి. బట్ ఎప్పుడన్నా స్ట్రెస్ రిలీఫ్ కావాలనుకుంటే మటుకు వెళ్ళి ఎంజాయ్ చేసి రావచ్చు. మా ప్రతిమ మల్టీప్లెక్స్లో పిల్లల గేమ్స్, పెద్దల గేమ్స్, ఇలా ఫిష్ స్పా అన్నీ ఉన్నాయన్నమాట. సో మీరు కూడా వెళ్ళి ఒకసారి విజిట్ చేయండి. నాకైతే చాలా బాగా అనిపించిందండి. ఫస్ట్ కాసేపు భయపడ్డాను, తర్వాత ఓకే అనిపించింది అనమాట. సో ఇదండి ఇవాళ వీడియో. సో ఎలా అనిపించిందండి చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. Thanks అండి. Thanks for watching. Go and visit once.